Hello guys, welcome to House of Hungamaaqueen. This is Vani. చాలా సింపుల్ అండ్ అలాగే టేస్టీగా ఉండే పుదీనా పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేసేయండి. బాండి పెట్టేసి ఒక పెద్ద ఆనియన్ని ముక్కలుగా చేసుకున్న వాటిని వేసేసుకోవాలి. తర్వాత కారానికి సరిపడ్డ పచ్చిమిర్చి, రెండు పెద్ద టమాటోస్ని ముక్కలుగా చేసుకొని వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గరిటెడు ఆయిల్ని వేసేసుకోండి. నార్మల్గా ఆయిల్ 2 టేబుల్ స్పూన్స్ వేసేసుకోండి అనమాట. వేసేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని మధ్యలో పెట్టేసుకోండి. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత వాటిని కనిపించకుండా కప్పేసుకోవాలన్నమాట. కప్పేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియంలో కుక్ చేసేసుకోండి. ఆనియన్స్ అండ్ అలాగే టమాటోస్ బాగా మెత్తగా ఉడికేంత వరకు. అలాగే ఇప్పుడు మనం పుదీనాని ఒలుచుకొని వాష్ చేసేసుకొని పెట్టుకుందాము. సో ఇక్కడ చూసారా, టమాటాస్ అండ్ అలాగే ఇవంతా బాగా వేగిపోయాయి ఆనియన్స్. సో ఇలా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం వాష్ చేసుకున్న పుదీనాని వేసేసుకోవడమే అనమాట. పుదీనాని యాడ్ చేసుకున్నాక రెండే రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఎక్కువసేపు మనం ఫ్రై చేసామంటే టేస్ట్ అంతా వ్యారీ అవుతుంది. సో అందుకోసం అనేసి పుదీనా వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి 2 నిమిషాల తర్వాత మంట ఆర్పేసుకోవడమే అనమాట. సో అలా 2 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఇలా అవుతుందనమాట. ఇలా అయిన వెంటనే మంట ఆర్పేసుకొని చల్లారబెట్టుకోవాలి. అండ్ మీన్ వైల్ ఇందులోకి నేను సరిపోయే పల్లీలను ముందుగానే వేయించి పెట్టుకున్నాను. మీరు ప్యారలల్గా వేయించేసుకోండి. ఇక్కడ నేను ఎక్కువగా పల్లీలను యాడ్ చేయట్లేదు, ఎక్కువ వేస్తే టేస్ట్ వ్యారీ అవుతుందనేసి ఒక చిన్న టీ గ్లాస్ అంత వేసేసుకొని పల్స్లో మిక్సీ పట్టేశాను. ఇలా బరకగా వచ్చిన తర్వాత ఇందులోకి మనము ఈ పుదీనా మిక్స్ని వేసేసుకొని పల్స్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కొట్టామంటే మనకు సేమ్ రోట్లో దంచుకున్నట్టుగానే వస్తుంది. అండ్ అలాగే లాస్ట్లో సరిపోయేంత సాల్ట్ వేసేసుకొని ఒక్క తిప్పు తిప్పామంటే చాలు, పుదీనా రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. తక్కువ టైంలోనే ఎక్కువ టేస్టీగా ఉండే రోటి పచ్చళ్ళు చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఎస్పెషల్లీ హెల్త్ బాగాలేనప్పుడు అయితే మనకు సేవియర్స్ అనమాట. సో వీటిని మనం రైస్లోకి వేడి వేడిగా నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. అన్నంలోకి కాదు, రోటీస్, చపాతీస్ అండ్ అలాగే దోశలోకి తిన్నా కానీ ఈ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ అలాగే క్విక్గా కూడా అయిపోతుంది. ఒకసారి ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా like, share and subscribe. Thank you and stay tuned for more updates.